Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు MARUTI SUZUKI WAGON R. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, Hyderabad location. దీనికి మోడల్ వచ్చేసి 2008 model, 2008 model, 2028 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు మీరు. ఇంటీరియర్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది. నీట్ అండ్ క్లీన్గా ఫ్యాబ్రిక్ సీట్లు ఉన్నాయి మీకు. ఏసీ చిల్డ్ ఉంది మీకు. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. కిలోమీటర్ వచ్చేసి 72,000 కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. మీరు చూడొచ్చు, 72,000 కిలోమీటర్ తిరిగింది బండి అయితే. Engine, suspension, AC perfect, new battery ఉంది దీంట్లో మీకు. 90% పైన టైర్స్ ఉన్నాయి మీకు. 90% టైర్స్ ఉన్నాయి మీకు. 100% non accident vehicle, original paint పైన ఉంది. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది మీకు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంది, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, కానీ 100% non accident vehicle. Engine కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ perfect. Hyderabad location, second owner vehicle. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 1,06,000, స్లైట్లీ నెగోషియబుల్. 1,06,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. 100% non accident, original paint పైన ఉంది. 90% టైర్స్ ఉన్నాయి. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. ఇంటీరియర్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఉంది, ఫ్యాబ్రిక్ సీట్లు ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉన్నాయి. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. LXI variant ఉంటుంది, పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది. Hyderabad location, second owner, neat and క్లీన్గా వెహికల్ ఉంది. Thank you, thank you for watching HO Motors.